ఒకడు తప్పిదమునకై దెబ్బలు తిన్నవాడికి ఏమి ఘనమని వాక్యంలో ఉంది. పనికి మాలి పని తనలు తిని రోడ్డు మీద కొట్టారైనా సరే మాట్లాడు, తగ్గించుకొని ఏడ్చావు. పనికి తగ్గించుకోకపోతే కొంచెం రివర్స్ అరవపోయావా? అదే ఎలాంటి మూతి మీద బండు మరి ఎలా పొంగిపోని తెల్లారిపాటికి. ఈడు మళ్ళీ పనికి మళ్ళీ పని పోలీసులు నడి రోడ్డు మీద కొట్టిన మాట్లాడలేదు, మాట్లాడు చూడు సరే. దేవుని కృపలో థర్డ్ డిగ్రీ నుంచి ఇంకా పైకి వెళ్తుందేమో. పనికి మళ్ళీ పని. ఒకడు తప్పిదమునకై దెబ్బలు తింటే ఏమి ఘనమని చెప్పింది వాక్యం. నువ్వు మేలు చేసి కీడు అనుభవించిన యెడల దేవునికి హితమగును, అప్పుడు దేవుడు సంతోషపడతాడు. పనికి మాలి పని చేసి తప్పులు దెబ్బలు తిని నేను చాలా సహించానండి, చాలా ఓర్చుకున్నానండి. ఆ రోజున నన్ను జైల్లో చాలా బాధ పెట్టారు, ఆయనను సహించాను. అసలు జైలుకి ఎందుకు వెళ్ళావు నాన్న? సువార్త చెప్పా, 10 మందిని కాపాడా, అందరికీ మేలు చేసా, పనికి మళ్ళీ పనులు చేసి వెళ్తే నేను మరి సన్మానిస్తారు. మళ్ళీని సిగ్గుమాలి సాక్ష్యాలు చెప్పి దేవుని అవమానకు అవమానం దేబాకు. నువ్వు చేసిన పనికి చెయ్యని తప్పుకే ఆడి పాపని ఈడి పాపాన్ని మీదేసుకొని దానియేలు మాకు సిగ్గే తగ్గి ఉన్నది, మాకు అవమానమే తగ్గి ఉంది, మాకు ఇలాగే కావాలి, బుద్ధి వచ్చింది ఇప్పుడని ఏడిచాడు. నెహెమ్యా ఇశ్రాయేలు చేసిన పాపాలు నేను ఒప్పుకున్నానని ఇంకొకరు పాపం ఈయన మీద, పరిశుద్ధులందరూ ఇతరుల పాపాలు తమ మీద వేసుకుని ఏడుతున్నారు. పాపిష్టోళ్ళు అందరూ ఆడి పాపను కూడా ఆడు ఒప్పుకోడు. నేను బాగా గమనించాను, పాపిష్టోడు తన పాపని ఎదురు మీద తోసేస్తాడు, పరిశుద్ధుడు ఎదురు పాపాన్ని ఈడే తీసేసుకుంటాడు మీదకి. మనం ఏదైనా తప్పు వచ్చినప్పుడు ఇదిగో ఈడు అన్నామంటే మన క్వాలిటీ అది. ఇంకోటి తప్పును కూడా లేదులన్నా నేనే అని మీదేసుకున్నామా, అది సూపర్ క్వాలిటీ. వినడానికి ఎంత బాగుందో ఆమె చెప్పడం ఇది ఈజీగా ఉందో, పాటించడం అంత కష్టం. ఇంకొకటి చేసిన తప్పును మన మీద వేసుకోవటానికి ఎవరు ఇష్టపడతామండి? అసలు మందే తోసేస్తుంటే అవతలోడి మీదకి. నీ సంతోషం ఎందులో ఉంది నాకు చెప్పది. మన వారం చెప్పాను వాక్యంలో ఒక మాట, గొర్రెలవానిపాలెం సంఘంలో యోసేపు తన ప్రజలతో ఏమంటాడు? నిశ్చయముగా యెహోవా మిమ్మల్ని దర్శించవచ్చును, మిమ్మల్ని మీ దేశానికి తీసుకెళ్ళిపోతాడు, నా ఎముకలు తీసుకెళ్ళా బెత్లెహేములో పాతి పెట్టండి అంటాడు. ఎముకలు ఎక్కడుంటే ఏమైంది? ఛే, నా ఎముకలు ఎక్కడ ఉండకూడదా? నా ఎముకలు కూడా ఐగుప్తులో ఉండకూడదు. దేవుని సన్నిధిని, దేవుని పట్టణాన్ని, పరిశుద్ధుల సహవాసాన్ని, పరిశుద్ధుల శిబిరాన్ని ఎంతగా కోరుకుంటున్నారు? దేవుని బిడ్డల యొక్క లక్షణం ఎంత ఎక్కువ, ఎంత అత్యధికంగా ఉంది. నీ సంతోషం ఎవరితో? అన్య.